Hello viewers, welcome to our channel. Jyoti Malhotra, ఈమె మీద మనం వీడియోస్ ఆల్రెడీ చేసాం. తను ఏం చేసింది? హిందుస్థాన్లోనే ఉండి హిందుస్థాన్లోనే తింటూ ఈ గాలి పీల్చుతూ పాకిస్తాన్ దాయాదులకి సాయం చేసింది. మన స్థావరాల గురించి, ఆయుధ సామాగ్రి గురించి, ప్రదేశాల గురించి, ఎక్కడ రద్దీగా ఉండే ప్రదేశాలు అన్నిటి గురించి ఫొటోస్, వీడియోస్ చేస్తూ ఒక ట్రావెలర్గా ఉంటూ తను మాత్రం పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. ఐఎస్సీ ఉగ్రవాదిగా మారింది. అయితే తను మాత్రం మంచిది, మా అమ్మాయి మంచిది అని చెప్పేసి జ్యోతి మల్హోత్రా తండ్రి మాత్రం అంటున్నారు. తన కూతురు ఎటువంటి తప్పు చేయలేదు, తను కేవలం ట్రావెలర్గా మాత్రమే ఉంది, తను అలానే యూట్యూబ్ రన్ చేసుకుంటుంది, తన జీవితాన్ని అలా లీడ్ చేస్తుంది అంటున్నారు. కానీ మరొక వైపు ఆయన మరొక విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అదేంటంటే, ఒకవేళ నిజంగా నా కూతురు అలాంటి పని చేసిందే అంటే తనని అక్షరాల ఉరి తీయండి, ఇలాంటి కూతురు ఉన్నా బతికినా చచ్చినా ఒకటి అని తను నిజంగా ఖచ్చితంగా చెప్పారు. వాస్తవంగా ఏ కూతురైనా ఎంతో ఎత్తుకు వెళ్ళాలి, ఏదో చెయ్యాలి, ఉన్నతంగా బతకాలి అని అనుకుంటారు. ప్రతి తల్లిదండ్రి కోరిక కూడా అది. కానీ తన కన్న కూతురు ఇలా ఒక ఐఎస్ఐ ఏజెంట్తో అక్రమ సంబంధం పెట్టుకోవడం దగ్గర నుంచి హిందుత్వం గురించి, హిందువుల గురించి తన మొత్తం కూడా ప్రతి ఒక్కటి కాపీ చేస్తూ వాళ్ళకి పంపించడం అనేది నిజంగా వాళ్ళు కూడా తట్టుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఒక్క ఆ అమ్మాయితో కాదు, టోటల్ ఎంటైర్ వాళ్ళ ఫ్యామిలీ దీనికి బలి కాబోతున్నట్టే. ఒక్క జ్యోతి మల్హోత్రా మాత్రమే కాదు, తన ఫ్యామిలీ తరతరాలుగా తనకున్న ఏదైతే రెప్యుటేషన్ ఉంటుందో ఆ ఫాదర్ ఖచ్చితంగా ఎవరి ముందు రాలేరు, అది వాస్తవం. అందుకే ఆ కన్న తండ్రి ఇప్పుడు కన్నీళ్లు కాచుతున్నాడు. నా కూతురు ఇలాంటిదా అని చాలా ఫీల్ అవుతున్నాడు. నా కూతురు ఇలాంటిది కాదు అని గొగ్గోలు పెడుతూనే నిజంగా ఇలా చేస్తే మాత్రం తనని ఉరి తీయండి అని నిర్మోహమాటంగా చెప్ప Hello viewers, welcome to our channel. Jyoti Malhotra, ఈమె మీద మనం వీడియోస్ ఆల్రెడీ చేసాం. తను ఏం చేసింది? హిందుస్థాన్లోనే ఉండి హిందుస్థాన్లోనే తింటూ ఈ గాలి పీల్చుతూ పాకిస్తాన్ దాయాదులకి సాయం చేసింది. మన స్థావరాల గురించి, ఆయుధ సామాగ్రి గురించి, ప్రదేశాల గురించి, ఎక్కడ రద్దీగా ఉండే ప్రదేశాలు అన్నిటి గురించి ఫొటోస్, వీడియోస్ చేస్తూ ఒక ట్రావెలర్గా ఉంటూ తను మాత్రం పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. ఐఎస్సీ ఉగ్రవాదిగా మారింది. అయితే తను మాత్రం మంచిది, మా అమ్మాయి మంచిది అని చెప్పేసి జ్యోతి మల్హోత్రా తండ్రి మాత్రం అంటున్నారు. తన కూతురు ఎటువంటి తప్పు చేయలేదు, తను కేవలం ట్రావెలర్గా మాత్రమే ఉంది, తను అలానే యూట్యూబ్ రన్ చేసుకుంటుంది, తన జీవితాన్ని అలా లీడ్ చేస్తుంది అంటున్నారు. కానీ మరొక వైపు ఆయన మరొక విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అదేంటంటే, ఒకవేళ నిజంగా నా కూతురు అలాంటి పని చేసిందే అంటే తనని అక్షరాల ఉరి తీయండి, ఇలాంటి కూతురు ఉన్నా బతికినా చచ్చినా ఒకటి అని తను నిజంగా ఖచ్చితంగా చెప్పారు. వాస్తవంగా ఏ కూతురైనా ఎంతో ఎత్తుకు వెళ్ళాలి, ఏదో చెయ్యాలి, ఉన్నతంగా బతకాలి అని అనుకుంటారు. ప్రతి తల్లిదండ్రి కోరిక కూడా అది. కానీ తన కన్న కూతురు ఇలా ఒక ఐఎస్ఐ ఏజెంట్తో అక్రమ సంబంధం పెట్టుకోవడం దగ్గర నుంచి హిందుత్వం గురించి, హిందువుల గురించి తన మొత్తం కూడా ప్రతి ఒక్కటి కాపీ చేస్తూ వాళ్ళకి పంపించడం అనేది నిజంగా వాళ్ళు కూడా తట్టుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఒక్క ఆ అమ్మాయితో కాదు, టోటల్ ఎంటైర్ వాళ్ళ ఫ్యామిలీ దీనికి బలి కాబోతున్నట్టే. ఒక్క జ్యోతి మల్హోత్రా మాత్రమే కాదు, తన ఫ్యామిలీ తరతరాలుగా తనకున్న ఏదైతే రెప్యుటేషన్ ఉంటుందో ఆ ఫాదర్ ఖచ్చితంగా ఎవరి ముందు రాలేరు, అది వాస్తవం. అందుకే ఆ కన్న తండ్రి ఇప్పుడు కన్నీళ్లు కాచుతున్నాడు. నా కూతురు ఇలాంటిదా అని చాలా ఫీల్ అవుతున్నాడు. నా కూతురు ఇలాంటిది కాదు అని గొగ్గోలు పెడుతూనే నిజంగా ఇలా చేస్తే మాత్రం తనని ఉరి తీయండి అని నిర్మోహమాటంగా చెబుతున్నాడు ఆ తండ్రి.